నెల్లూరు నగర కార్పొరేషన్ మేయర్ గారైనటువంటి శ్రీమతి కొట్లూరు శ్రవంతి గారి మీద నెల్లూరు నగర సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నలభై మంది కార్పొరేటర్లు నేను నాతో సాహాబ్ మరొక డిప్యూటీ మేయర్ శ్రీమతి తహసీర్ ఇంతియాజ్ గారు ఇతర కార్పొరేటర్లందరూ సహచర కార్పొరేటర్లందరితో కలిసి ఈ రోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ సెక్షన్ తొంభై ఒకటి వారి ఏ ప్రకారం మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది ఏదైతే మా కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాల కాలం నిన్నటితో పూర్తయింది అనేక ఆశలు అనేక ఆశయాలతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు మేము ఎంతో కొంత మేలు చేయాలని ఒక మంచి సంకల్పంతో కష్టాలు నష్టాలు కోర్చి ఇల్లు ఇళ్ళు తిరిగి దండాలు దశకాలు పెట్టి ఓట్లు ఎంచుకొని కార్పొరేటర్ల ఎన్నిక కాబడిన మేమందరం కార్పొరేషన్లో మా వంతు మేము పోరాడి మంచి పనులు చేయాలా ప్రజలకి కావలసినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో మా ప్రాంతాల్లో బాగా అభివృద్ధి పరిచి మేము కూడా మంచి పేరు సంపాదించుకోవాలని ఆలోచనతో కౌన్సిల్ లోకి అడుగులు పెట్టాం నాలుగు సంవత్సరాల కాలం పూర్తయింది కేవలం ఏడంటే ఏడు మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలోనే నాలుగవ అతిపెద్ద కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ విశాఖపట్నం విజయవాడ గుంటూరు తర్వాత నాలుగో అతిపెద్ద కార్పొరేషన్ అయినటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్ లో గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు కేవలం ఏడంటే ఏడే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందో నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా రాష్ట్ర కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా బహుశా దేశంలో కూడా ఏ కార్పొరేషన్ లో విధంగా నేరంటే ప్రథమ పౌరు ఈ యొక్క కార్పొరేషన్ మొత్తానికి కూడా ఒక పెద్దన్న పాత్ర ప్రజల ఆస్తుల్ని కార్పొరేషన్ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి పెద్దన్న పాత్ర అటువంటి స్థానంలో ఉండి ఎక్కడా లేని విధంగా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మీ అందరికీ తెలుసు కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని కొంత జోబిల్లో కేసుకొని క్రిమినల్ కేసులు పెట్టించుకొని ఇళ్ళు పాడైర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాలు అన్ని ఎక్కడ జరిగినాయి ఎలా జరిగింది అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లే ఇదే కాకుండా కార్పొరేటర్లతో అందరితో కూడా సఖ్యతగా ఉంటూ వారి వారి ప్రాంతాల్లో కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పన కోసం పనిచేయాల్సిన గౌరవం మేయర్ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ నాలుగేళ్లలో నాలుగు సంవత్సరాలు కూడా అడుగు పెట్టాల అరవై శాతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్ లో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో మేయర్ అయిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నాలుగు సార్లు కూడా అధికారిక గా పర్యటన చేసిన దాఖలా లేవంటే ఏ విధంగా పనిచేసిందో అర్థం చేస్తారు ఇటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కార్పొరేటర్లు అందరం కూర్చొని రాబో ఒక సంవత్సర కాలం మాత్రమే ఉంది తిరిగి ఎన్నికలు రాబోతున్నాయి ఎలా చేయాలని అందరం మాట్లాడుకున్న తర్వాత చట్ట ప్రకారం చట్టంలో ఏదైతే పొందుపరిచి ఉందో దానికి అనుగుణంగా గౌరవ మంత్రి గారితో రూరల్ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది ప్రజలందరినీ గమనించమని చెప్తూ ఉన్నా నెల్లూరు నగర నియోజకవర్గం నెల్లూరు నగర కార్పొరేషన్ లో ఇప్పటి వరకు ఏం జరిగింది మేమందరం కూడా ఎందుకు నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సైతం ఆటంకాలు కల్పిస్తూ ఒక గిరిజన మహిళ అయి ఉండే పాటి గిరిజనులు ఎవరైనా పిహెచ్ వర్కర్లకు చనిపోతే వారి బిడ్డలకి కారుణ్య నియామకం కింద అప్లై చేసుకుంటే వారి ఫైల్ కూడా డబ్బులు ఇవ్వండి సంతకం పెట్టలే దుర్మార్గమైన పరిస్థితి అంటే ఇంతకంటే దుర్మార్గం స్వయంగా కార్పొరేషన్ కమిషనర్ గారి యొక్క సీసీని నేరు గదిలో నిర్బంధించిపాలైన ఘనత ఎక్కడైనా ఉందంటే నెల్లూరులోనే ఉంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నోటీస్ ఇవ్వడం జరిగింది నెల్లూరు నగర కార్పొరేషన్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని గౌరవ మంత్రి గారి ఆలోచనల మేరకు గౌరవ శాసన సభ్యులు గారి ఆలోచన మేరకు కనీస సంవత్సర కాలం పాటైనా మమ్మల్ని గెలిపించి మాకు ఓట్లేసినటువంటి వేసినటువంటి మా వంతు మేము చేయాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం అంటే కార్యక్రమాన్ని ఖచ్చితంగా కలెక్టర్ గారు ఎప్పుడు డేట్ ఇచ్చి మీటింగ్ పిలుస్తారో మీటింగ్ పెట్టిన రోజు మేము అందరం ముక్కుమడిగా ఇప్పుడున్నటువంటి మేయర్ గారిని పెంచి వేయడం ఖాయం i'm